దావింటి పాతావ దావింటి వస్తావ దావలని పని ఎరికాయ పిల్ల యాలయ వారము. నా గుడుగుడు తండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాలయ వారము. ఒరే బస్సుల్లో పోతావా బస్సులని పని బాగాయ పిల్ల యాలయ వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు పిల్ల బంగారు మిఠాయి యాలయ వారము. మాట మాత్రం మాత పిలిచిన వారు ఎవరైనా వచ్చును? అయ్య మహారాజా,
రాజు రాజు వచ్చాను.
రాజు రాజు వచ్చాను సుల్తాను మహారాజు సభకొచ్చాను.
సరే రాజు రాజు వచ్చాను, సుల్తాను మహారాజు సభ చేరను.
రాజు రాజు వచ్చాను
రాజు రాజు వచ్చా, రాజు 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 వచ్చాను, సుల్తాను మహారాజు సభ చేరను.
సుల్తాను మహారాజు, రాజు రాజు వచ్చాను సుల్తాను మహారాజు సభకొచ్చాను. ఆహా, ఏమి ఈ తేజస్సు, ఈ రూపము! నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ, ఆ, ఆ. ముక్కంటి ఈశ్వరని ముద్దుల కొడుకు నీవయా, ముక్తి నొసగు నిన్ను మేము ముందుగా వేడమయా. సాసాని నీ గగ గగ మమ పా. ఆ నమో పార్వతీ తనయ విఘ్నరాయ, నమ్మి నిన్ను కొలచినాను వేగరావయా. ఆ ఆ ఆ. బండలయ్యా బండాలు మా రాజుగారికే
బోండాలేం బోండాలు రా, బోండా.
ఇట్లా పెట్టేదే.
ఒరే ఇట్లా పెట్టావు బోండాలు కాదు, నేను ఇట్లా పెట్టావు బోండాలు, ఇట్లా పెట్టావు దండాలు.
కూర్చోపోయితే పొల్లంట్లయ్యా పొల్లంట్లు
అది పొల్లకాలరా.
తింటూ చదువు క్లాసులా
ఒరే తిన్నింది కాదురా నిన్నాడు చెప్పమనింది, భక్తితో నాకు దండ పెట్టమనింది.
కూర్చోపో, నమస్కారం పోవు. రా మళ్ళా వాన వచ్చి ఎట్టుకుంది, ఎందుకు మళ్ళా కూర్చుండేది?
10,000 వందనాలయ్య మహారాజా.
ఆహా, సుఖీరాస్తు సల్లగా వర్ధిల్లుమురా.
మంచిది మహాత్మా.
అవురా మహామంత్రి, నేను దేవసభకు వచ్చి ఉన్నాను కనుక నేను వచ్చిన వైకార్యమేమన్నా తెలిసి ఉన్నదా?
కనుక నీవు చెప్పగా తెలుసునయ్యా.
శబాష్, అలాగనే తెలుపుతున్నా, ఆలకించి విను.
సరే.
ఆహా, పరమటుక్క.
ఈడు తింటారు రేట్లు చిన్నమ్మ కథలోకి వెళ్ళిపోయినాడు. పరమటొక్కరంట.
రేయ్
ఎప్పుడో ఒకనాడు ఒప్పిస్తే ఆడ గ్యాప్ ఉండేది.
రేయ్, అట్లా కాదులే, మాకు తెలుసు నీకు గ్యాప్ ఉందో లేదా అని టచ్ చేసింది అంతే నేను.
ఐవోరు వచ్చి తొంగి చూసా.
అవురా మహామంత్రి, అలాగనే తెలుపుతున్నా, ఆలకించి విను.
సరే.
ఆహా, చల్ వినరా భారత పేరు కుమార ఎవరమ్మ తెలిపాను, మరి చక్కగా ఎవరమ్మ తెలిపేదా మంత్రి. మరి శ్రీరంగ పరిపట్న మేలేటి ఐదరల్లి కాను అమ్మ తండ్రి. మరి ఐదరల్లి కను పాతి అమ్మ మా తల్లిదండ్రులయ్యా నాకు. మరి ఐదరల్లి కుమారుడున్నారా తిప్పుల సులతాను నేను. మరి రాజు రాజు సులతాను రాజా నీ పేరు పొందినాను నేను. ఏయ్ మహామంత్రి,
మహారాజా,
ఈ యొక్క శ్రీరంగధర పట్నమేలేటి మా తండ్రి హైదర్ అలీ ఖాన్, హైదర్ అలీ ఖాన్ ఫాతిమాంబ నా తల్లిదండ్రులు.
పట్నమే లేదు హైదర్ అలీ ఖాన్. అవును, నా తల్లిదండ్రులు. నీకే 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 నీకే.
కొడక, నువ్వేను పుట్టినదా
నువ్వే నువ్వే
ఏందా?
పుట్టిండేదే.
అది హైదర్ అలీ ఖాన్ ఫాతిమాంబ నా తల్లిదండ్రులు.
హైదర్ అలీ ఖాన్ మీ తల్లిదండ్రులు.
అవును. ఏయ్, అంటే హైదర్ అలీ కుమారుడమైనా నా పేరు ఏమ్రా?
కాలు ఆటికి ఎత్తుతాండేదా, బట్నేలు ముక్కలేక దూరుతుంది.
ఏమ్రా అయితే రే నా పౌరుష నా పౌరుష
అట్లుంటుందా?
అవురా?
అట్లే ఉంటుందా? ఏటు జారిపి సెంటర్లో పడింది అనుకో, ఈ ఎంక్రోనప్ప కంటే ముందుంటావు. ఉండు పని, నేను ఎగబడి వస్తాను నూనె.
రే రే, నీలాంటి చేతగాని వాళ్ళు కొట్టుకుంటే అట్లుంటుందిరా. మాకేం చేత కాదనుకుంటివా?
అలవాటేనా?
మాకు బాగా సర్వీసరా?
అందుకని పగులు క్షేమావులు లేకపోయేదే.
అవునా?
ఇట్లా ఇట్లా నేర్చుకుండేకే.
ఏంటికిరా? హే, సీమ వాళ్ళ కాడ ఆడారు కాదురా, ఇంతైనా కొట్టుకునేది మేము.
ఎవరు ఏమనరా?
ఎవరేమంటారా? చూసుకో అంటారా?
సరేలైతే సరేలైతే నువ్వు అట్లే చేయి, ఇంటికాడే కొట్టుకో.
అది మేము ఇంటికానేరా.
సరేలే.
ఏయ్ కొట్టుకుందిరా అది.
ఇట్లా
అవురా మహామంత్రి, అయినా అట్టి హైదరాలి కుమారుడు నా పేరు టిప్పు సుల్తాన్ అని పలుకుతున్నారు.
అయినా ఆహా అలాగనయ్యా.
అంతేకాక మా తండ్రి గారి కాలమున యా బ్రిటిష్ వారు, యా మరాఠీ వారు ఊరు చుట్టూరా కోటలు కట్టి, కోటల పైన బుర్జులు కట్టి, బుర్జుల పైన ఉనికలు కట్టి,
కాక కాలమన అవును మరాఠీ వారు కోటలు కట్టి, బురుజులు కట్టి, బురుజుల పైన ఒలికలు కట్టి, ఒలికల మీద గోరీలు కట్టి, గోరీల మీద కంపలు పెట్టి, కంపల మీద రాళ్ళు పెట్టి.
గోరీలు కాదురా ఊరుడా, ఒలికలు అంటే గోరీలు కాదు నేను చెప్తాను, అది ఒలికలు.
ఏంది ఒలికలు కట్టి అంటే? బురుజుల పైన ఒనికలు.
అవును, బంధుకు బారబట్టేవి.
ఓహో, ఒనికలు పెట్టి
పట్టబల కోట బట్ట కొల్లగొడుతుండ్రి యా బ్రిటిష్ వారు.
ఎవరు అప్పటి కాలమున?
అవురా, అప్పుడు
మూడోది చెప్పప్పా.
అప్పుడు వారి పైన దండెత్తి విత్తమ చేయలేక మా తండ్రి గారు సోలి ఉన్నారు.
అప్పుడు చేయలేక మీ నాయన వాడిపోయినాడంటే
మా నాయన వాడిపోతే అంత నాకు పడుస్తా నీకు. మా నాయన జోలిపోయిన అంటే అంత జగతాలేము నీకు.
ఏమో వాడిపోయినాడంటే దానికేమన్నా.
ఏయ్! అప్పుడు నాకు 16 సంవత్సరముల వయసు
అప్పుడు ఎప్పుడు మీ నాయన యుద్ధం చేసినప్పుడు.
సోలిపోయినప్పుడు
ఓహో,
అప్పుడు మా తండ్రికి బదులుగా నేను విత్తమ చేసి నేను గెలిచిన రాజ్యములు తెలిసి ఉన్నదా?
అప్పటికే యుద్ధం చేసినావా?
అవురా, 16 సంవత్సరముల వయసు అప్పుడు.
ఎన్నేళ్ళు అప్పుడు? అంటే నా యాతోష
ఏం రా నీతో యాటకొచ్చినా నీతో పోరు తెచ్చుకోలే కదరా.
ఎలా
నా ఆట వయసు కాదు బాయ్, నేత వయసు అనే.
లేత వయసు 16 సంవత్సరాలంటే నా ఏత వయసే కదా.
ఓ నువ్వు కూడా అంతేలేప్ప, వానికి నాలుగు నత్తే నువ్వు నా మీద ఊరికి చస్తావా?
రేయ్
స్పష్టంగా చెప్పు నువ్వు.
నిన్ను కొట్టి ఎవరైనా తట్టుకుండోళ్ళు ఉన్నారు నాయనా? ట్యాంకీ గుద్ది వెనక్కొచ్చినట్లే.
రాయ్,
ఫస్ట్ తగ్గించు నీదే అరమనే.
నాకు 16 సంవత్సరముల వయసు, అనగా మలకం మీసం మలసే వయసు.
ఓహో, నేత. అవును అవునవును.
అప్పుడు నేను విత్తమ చేసి నేను గెలిచిన రాజ్యములు ఎటువంటి తెలిసి ఉన్నదా?
అప్పుడు చేసి ఆ ఎటువంటి రాజ్యాలయ్యా?
తెలుపుతున్న ఆలోచించి వినరా.
సరే.
వినరా భారత పేరు కుమార యువరము తెలిపాను. మైసూరు రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సులతాను. మద్రాసు రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సులతాను.